అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు రథసప్తమి నాడు రథసప్తమి పూజ నిర్వహించుకునేటువంటి విధానం మా ఇంట్లో ఎలా చేసుకుంటామో ఆ విధానం అంతా కూడా వివరించబోతూ ఉన్నాను. మొట్టమొదటిగా ఒక వస్త్రాన్ని పెట్టుకోవాలి. దీన్ని మడిబట్ట అంటాం మేమైతే కనుక. మేము కట్టుకునే విధానం ఎలా ఉంటుంది, గోచిపోసినట్టుగా ఉండి ఈ విధంగా కట్టుకుంటాం ఒక వస్త్రాన్ని. అందులో సూర్యుడికి ఇష్టమైనటువంటి వస్త్రం కాబట్టి పెట్టుకుంటూ ఉంటారు పెద్దవాళ్ళు. ఇది చాలా శ్రేష్టమైనటువంటి విధానం. పూజ చేసుకున్నటువంటి సమయంలో రెండు చేతుల నిండా కూడా గాజులు ఉండాలి, మెడలో నల్లపూసలు, తర్వాత జుట్లు అవి విరబోసుకోకుండా చక్కగా ఇలా సిగలా పెట్టుకుని ఒక పువ్వైనా సరే తప్పకుండా ఉండాలి. గుమ్మానికి మామిడాకులు కట్టుకోవడం వేసుకోవాలి, గుమ్మం ముందు రథముగ్గు వేసుకోవాలి. ఇవన్నీ కూడా ప్రాచీనంలో నుంచి మనం పాటిస్తున్నటువంటి ఆచార వ్యవహారాలు అన్నమాట.
రథసప్తమి నాడు తెల్లవారుజామునే నిద్రలేచి స్నాన సమయంలో నెత్తి మీద 7 జిల్లేడాకులు పెట్టుకోవాలి. ఈ ఆకుని ఎందుకు పెట్టుకోవాలి, ఏ తమలపాకో చిక్కుడాకో పెట్టుకోవచ్చు కదా అని చాలామందికి సందేహం వస్తుంది. నిజానికి దీని వెనుక కూడా ఒక కథ ఉందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. పూర్వం అగ్నిహోత్రులు అనేటువంటి ఒక మహాపండితుడు ఉండేవట. ఆయన చాలా నిష్ఠతో యజ్ఞాలు చేసేవారు. ఆ యజ్ఞాల్లో పరమాత్మ ఆనందించి వాళ్ళని స్వర్గానికి తీసుకురండి అని వర్తమానం పంపించారట. ఆ సమయానికి యజ్ఞాంతంలో పూర్ణాహుతి చేస్తున్నారు అగ్నిహోత్రావధానులు. ఆ దేవవిమానం చూసినటువంటి సంభ్రమంలో వారు ఆవునెత్తో కూడినటువంటి హోమద్రవ్యాన్ని కంగారుగా వేసేశారట. అయితే ఆ సమయంలో పెద్ద గాలి రావడంతో కొంత వేడి ఆ నెయ్యి పక్కనే ఉన్నటువంటి ఒక మేకపై పడిందిట. ఆ వేడికి మేక చర్మం ఊడిపోయి మరణించింది. దాని ఆత్మ వీరికంటే ముందే వెళ్ళిపోయి ఆ దేవ విమానంలో కూర్చుందిట. ఆ చర్మం పక్కనే ఉన్నటువంటి ఒక చెట్టుపై కూడా ఆ యొక్క బిందువు పడడం జరిగింది. ఆ చెట్టు మూలతత్వం మరిపోయి మొత్తం మెత్తని ఆకులను ధరించినటువంటి జిల్లేడు చెట్టు కింద మారిపోయింది. అంటే అలా జిల్లేడు ఆకు యజ్ఞాంత సమయంలో ఆ యజ్ఞదారులు ధరించడం వల్ల పరమ పవిత్రమైనటువంటి మొక్కగా మారిపోయిందనమాట. జిల్లేడు ఆకును ముట్టుకుంటే మేక చర్మంలాగా మెత్తగా ఉంటుంది. అందువల్ల రథసప్తమి నాడు ఈ జిల్లేడాకు నెత్తి మీద పెట్టుకుని సూర్యప్రీతి కోసం స్నానం చేస్తాం. సూర్య ఆకారాన్ని పోలినటువంటి రేగుపండును కూడా దాని మీద ఉంచి స్నానం చేయడం వల్ల 7 జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయని పద్మపురాణం వివరిస్తోంది. ఎర్రచందనం ఎర్రని పువ్వులతో అంటే మందారాలతో సూర్యుని అర్చించడం విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది.
రథసప్తమి మాఘశుక్ల షష్ఠితో కూడినటువంటి సప్తమిగా ఈసారి రావడం జరిగింది. దీన్ని తిథిద్వయము అంటాం. అంటే ఒకే రోజు రెండు తిథులు రావడం. ఇలా రావడాన్ని పద్మక యోగము అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఇది చాలా గొప్పదైనటువంటి యోగం కింద ప్రాచీనులు చెప్పడం జరిగింది. 1000 సూర్యగ్రహణాలంతా పుణ్యకాలంటే ఇది. గ్రహణకాలమే అతి పుణ్యప్రదమైనటువంటి కాలం. మరి అతి పుణ్యప్రదమైనటువంటి గ్రహణ కాలాలు 1000 ఫలం ఒక్క రథసప్తమికే ఈసారి రావడం జరిగింది. అంటే అంత గొప్పది ఈసారి వచ్చినటువంటి రథసప్తమి. చిక్కుడుకాయలతో వెదురు పుల్లలుంచి ఈనాడు రథాన్ని తయారు చేస్తారు. నైవేద్యం పెట్టడానికి సైతం వేడి పొంకల్ని చిక్కుడాకు మీద వేసి చల్లార్చడం చేత ఆకులో ఉండేటువంటి పసరు ఆర్ద్రత పొంగలికి చేరి రసాయనకపు మార్పు కలుగుతుంది. అంటే శ్రేష్టమైనటువంటి ఆరోగ్యం సిద్ధిస్తుందన్నమాట. ఈనాటి సప్తమిని విజయవంతమైనటువంటి సప్తమి అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఈనాడు ప్రారంభించినటువంటి పనులన్నీ జయప్రదంగా జరుగుతాయి. ఈ నమ్మకంతోనే చాలామంది స్త్రీలు నోములు పట్టడం జరుగుతుంది. శివరాత్రి కానీ రథసప్తమి కానీ నోములు పట్టడం విశేషంగా కనిపిస్తుంది. సూర్య ఆరాధనలో పసుపు అక్షంతలు కాకుండా ఎరుపు అక్షంతలు వినియోగిస్తారు. అలాగే చందనం కాకుండా ఎర్ర చందనాన్ని వినియోగిస్తారు. ఇదిగో ఈ విధంగా పూర్వకాలంలో ఈ చందనం బొమ్మలు వచ్చేవి. వాటిని ఉపయోగించి చందనం అరగదీసి స్వామివారికి నివేదన చేస్తారు. సూర్య ఆరాధనాశక్తి విశేషంగా చెప్తారు. రావణుడితో భీకరపోరులో అలసిపోయినటువంటి రాముని చూసి దేవతలు కలవరపడ్డారు. అప్పుడు అగస్త్య మహర్షి ప్రత్యక్షమై ఆదిత్య హృదయాన్ని బోధించడం జరిగింది. ఆదిత్య హృదయం పరమ పవిత్రమైంది, సర్వశత్రు వినాశకారి. సతీదేవి దక్షయజ్ఞానికి భర్త అంగీకారం లేకుండా వెళ్తుంది. ఆ సమయంలో తన్ను అగౌరవపరిచినటువంటి తండ్రిని చూసి బాధతో ఆమె యజ్ఞగుండంలో దూకేస్తుంది. సతి వియోగాన్ని తెలుసుకున్నటువంటి శివుడు తన జటని ఒకదాన్ని ఊడబెరికి వీరభద్రుని సృష్టిస్తాడు. వీరభద్రుడు వెళ్లి యజ్ఞాన్ని భంగం చేస్తాడు. ఆ సమయంలో అక్కడే ఉన్నటువంటి సూర్యుని చూసి కోపించి కొట్టడం జరుగుతుంది. పళ్ళన్నీ ఊడిపోతాయి. అందుచేతనే సూర్యుణ్ణి పూషదంత అనేటువంటి పేరుతో పిలుస్తూ క్షీరాన్నాన్ని నివేదించడం జరుగుతుంది. మీరు రథసప్తమి పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో మీ కామెంట్లు తెలియజేయండి.
Please like, share and subscribe my channel Chaganti Malathi.